అవ్వాతాతల్లారా, అక్కా చెల్లెమ్మల్లారా, గతంలో ఎప్పుడైనా మీ అకౌంట్లో డబ్బులు పడిందా? congress ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ మీ అకౌంట్లో ఒక్క రూపాయి అయినా వేశారా? jagananna పాలన వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు పరిపాలన, రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిపాలన అని మనం చెప్పుకోవచ్చు. వ్యవస్థలన్నీ కూడా మారాయి. ప్రభుత్వ బడులు మారిపోయాయి, ప్రభుత్వ ఆసుపత్రులు మారిపోయాయి, అవినీతి లేని సమాజం వచ్చింది. మీరు మీ బిడ్డలకు ఒక కాలేజీలో సీటు కావాలంటే ఏ రికమెండేషన్ అందుకోవాల్సిన పని లేదు. అవ్వాతాతల అకౌంట్లో ఇప్పుడు పడుతున్న మూడు వేలు మళ్ళీ మీ ఇంటికి తెచ్చి ఇవ్వాలంటే jagananna వస్తేనే మళ్ళీ మీకు వస్తుంది. ఇప్పుడు ఇస్తున్న మూడు వేలకి ఇంకా కొద్దిగా పెంచి ఇస్తారు. chandrababu వస్తే అవ్వాతాతల పెన్షన్ ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేది నిలిచిపోతుంది. అక్కా చెల్లెమ్మల అకౌంట్లో అమ్మఒడి పథకం పడాలన్నా, మీ బిడ్డలకు కాలేజీలో చదువుతున్న బిడ్డలకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ మీరు పడాలన్నా, మీరు ప్రైవేటు కళాశాలల్లో మీరు ఉచితంగా చదివించుకోవాలన్నా jagananna వస్తేనే మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది. chandrababuకు పొరపాటున ఓటేస్తే కూడా మీ అకౌంట్లో డబ్బులు పడవు, మీ బిడ్డలను మీరు చదివించుకోలేరు, మీరు అప్పులు చేయాల్సి వస్తుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అవ్వాతాతలకు మూడు వేలు కన్నా మించి jagananna వస్తే వస్తుంది. అక్కా చెల్లెమ్మల అకౌంట్లో అమ్మఒడి పడుతుంది. jagananna విద్యా దీవెన, విద్యా వసతి పడుతుంది. మీ బిడ్డలను బాగా చదివించుకోవచ్చు. వైఎస్ఆర్ ఆసరా వస్తుంది, వైఎస్ఆర్ చేయూత వస్తుంది, కాపు నేస్తం వస్తుంది, నేతన్న నేస్తం కూడా వస్తుంది. ఈరోజు రైతున్నలందరికీ కూడా ఆర్బీకేల ద్వారా రైతు భరోసా పడతా ఉంది. గతంలో ఎప్పుడైనా కానీ ఐదు సంవత్సరాలకి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో నేరుగా పడటం మీరు చూసారా? chandrababu రైతు రుణమాఫీ, గోల్డ్ లోన్ రుణమాఫీ అని చెప్పి మీకు ఏ రోజైనా ఒక్క రూపాయి మీ అకౌంట్లో వేశాడా? ఎంతోమంది రైతులు కన్నీళ్లు చూశారు, కష్టాలు చూశారు. jagananna పాలన వస్తేనే మీకు ఎరువులు, విత్తనాలు సకాలంలో అందుతాయి, సున్నా వడ్డీ రుణాలు అందుతాయి, ఇన్పుట్ సబ్సిడీ అందుతుంది, మీ పంటలకు బీమా అందుతుంది. రైతు భరోసా కేంద్రాల ద్వారా మీకు పంట రుణాలు కానీ రుణమాఫీ కానీ మీకు అందుతుంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. jagananna పాలన వస్తేనే ప్రతి ఒక్కరికి అకౌంట్లో డబ్బులు పడుతుంది. మీ బిడ్డలు బాగా చదువుకోవచ్చు. మీరు విలేజ్ క్లినిక్లో కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ మీరు ఉచితంగా వైద్యం చేసుకోవచ్చు.
ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు మీరు వైద్యం చేసుకోవచ్చు. One nought eight, one nought four వాహనాలు కూడా మీకు సేవలు అందుతాయి. chandrababu వస్తే వన్ నాట్ ఎయిట్ సేవలు, వన్ నాట్ ఫోర్ సేవలు పూర్తిగా ఆగిపోతాయి. మీ అకౌంట్లో డబ్బులు పడటం ఆగిపోతుంది. రైతులకు రుణమాఫీ ఆగిపోతుంది. రైతులకు ఉచిత కరెంట్ ఆగిపోతుంది. కాబట్టి jagananna పాలననే మళ్ళీ కోరుకుందాం, సంక్షేమ పాలన కోరుకుందాం, అవినీతి లేని పాలన కోరుకుందాం. ఇవన్నీ జరగాలంటే jaganannaకే మనం ఓటు వేయాలి, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ, అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు, ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.